హలో అండి, ఈరోజైతే మంచి టేస్ట్గా ఉండే యమ్మీగా ఉండే పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మరొక పచ్చడితోటి. ఈ పచ్చడి అయితే బెండకాయ పచ్చడి. చాలా సింపుల్ అండి ఈ పచ్చడి. ఇలా ముందుగా అయితే పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే బెండకాయలని అయితే ఒక బెండకాయ 2 ముక్కలు చేస్తే సరిపోతుంది. అలాగే బెండకాయల్ని, టమోటాలని అయితే ఒక 3 తీసుకున్నాను ఇక్కడ, నాకు సరిపడినన్ని టమోటాలు కారానికి. అలాగే అందులో కొంచెం సాల్టు, అలాగే పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ అయితే తక్కువ పోసుకోవాలండి. ఇలా పోసుకున్నాక చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇలా ఉడకబెట్టుకున్న బెండకాయ పచ్చిమిర్చిని అయితే పచ్చిమిర్చిని వేరు చేసుకుని అందులో రాళ్ళు వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి మెదిగాక తర్వాత బెండకాయలు అయితే వేసుకొని అయితే మెదిపేసుకోవాలండి. తర్వాత చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, అలానేం కాదు మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే చింతపండు కూడా వేసుకోవాలి. అవి కూడా మెదుపుకున్నాక మనం ఉడకబెట్టుకున్న టమోటాలను కూడా యాడ్ చేసుకొని మెదిపేసుకోవడమేనండి. పచ్చడి అయితే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఈ పచ్చడి అయితే అసలు అమృతంలా ఉంటుంది, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా తోడు పెట్టుకున్నాక మనం ఉల్లిపాయను కూడా రోట్లోనే వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఉల్లిపాయ ఇలా దంచి వేసుకుంటే ఈ పచ్చడిలో టేస్ట్ అయితే అమోఘమండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, చెప్పనవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friend.